Welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకా ఉదయం వచ్చేసి ఇంకా పొద్దున్నే ఇంకా సిక్స్కి లేచాను. లేచి ఇంకా డోర్స్ ఓపెన్ చేసి ఇంకా అట్లాగే ఉంచాను అనమాట. ఎందుకంటే చలిగాలి వచ్చేస్తుంది అనేసి డోర్ కర్టెన్ అట్లాగే ఉంచాను. ఒక టెన్ మినిట్స్ అయిందండి నేను లేచి. ఇంకా నేను లేంగానే మా పెద్దోడైతే లేచాడు, మళ్ళీ పడుకున్నాడు అనమాట. ఇంకా సిక్స్కి కొంచెం చీకటిగా ఉందనేసి ఇంకా లైట్ అయితే ఆన్ చేశాను బయట. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు అయితే వ్లాగ్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే వీడియో చూడండి. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి. మీకు ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి ప్లీజ్. ఇంటి పనుల్లో ఇది ఒక భాగం అనమాట. ఎందుకంటే ఇంటి పనులన్నీ కొంచెం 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 చేసుకుంటూ వస్తున్నాను. అండ్ ఇంక ఈరోజు లాస్ట్ అనమాట. ఇంకా లాస్ట్ అయితే doorcurtains అన్నీ వాష్ చేసేస్తే ఇంకా లాస్ట్లో ఇంకా టూ డేస్ తర్వాత ఎప్పుడో ఇంకా చూద్దాము, ఖాళీ దొరికినప్పుడు ఇంక ఇల్లు అంతా వాష్ చేసేద్దాం వాటర్ కొట్టేసి అనేసి ఇంకా లాస్ట్ పని అనమాట ఇది వచ్చేసి. ఇంక ఇల్లు కడగడం ఒకటే పెండింగ్ అయితే ఉంటుంది. అది కూడా ఇల్లు కడిగేటప్పుడు అయితే వ్లాగ్ అయితే తప్పకుండా తీస్తాను. ఇది వచ్చేసి ఇంకా వ్లాగ్ అయితే పొద్దున్నే నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ అయ్యింది. doorcurtains అన్నీ ఇంక ఇప్పుడు తీసేసి తడిపేయాలి. సిక్స్కి తడిపితే ఇంకా టెన్కి అట్లాగా వాష్ చేస్తాను. సో ఇంకా ఈ లోపు నానాలు కదా, ఇంకా నైటే పెట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే doorcurtains లేకపోతే దోమలు ఇవన్నీ కొంచెం చిరాకు చిరాకు అయితే ఉంటుంది రూమ్లో అనేసి నైట్ అయితే తీయలేదండి. అందుకనేసి పొద్దున్నే లెగిసాను. పొద్దున్నే లేసేసి ఇంకా ముందు అయితే కిచెన్లో నుంచి అయితే బయట వరకు అయితే తుడిచేస్తాను. ఎందుకంటే ఇంకా ఆ గదిలో నుంచి తుడవచ్చు. ఇంకా వాళ్ళ మా హస్బెండ్ ఇంకా లేవలేదు, అలాగే పిల్లలు లేవలేదు. అందుకనేసి వాళ్ళ లేచినాకైతే తర్వాత తుడుస్తాను. ముందు కిచెన్లో నుంచి అయితే బయటకైతే తుడిచేస్తాను. లేంగానే నేను చేసే పని అది అనమాట. ముందు హాట్ వాటర్ పెట్టుకుని ఇల్లు అది అదే కిచెన్ అది చేసుకుంటూ ఇంకా వచ్చేసి కిందకి మాత్రం తుడిచేస్తాను. ఎందుకంటే మా అత్తగారు ఇంకా లేవలేదు. సో మొత్తం ఇంకా బయట వరకు అయితే తుడిచేస్తాను. తుడిచేసి ఇంకా అవి లేస్తే మాత్రం మేక దగ్గర అయితే తుడుస్తుంది అనమాట. మిగతాదంతా ఇంకా నేనే క్లీన్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇంకా బయట క్లీన్ చేస్తున్నాను అనమాట. పొద్దున్నే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఏ డిస్టర్బెన్స్ ఉండదు. పొద్దున్నే లేస్తే అంత పనులు కూడా చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతాయి, ఏ పనైనా సరే పొద్దున్నే చేసుకుంటే. సో ఇంక ఇదండి వీడియో వచ్చేసి పొద్దున్నే వ్లాగ్. సో మళ్ళీ వంట ఏం చేస్తున్నారు అనేది మొత్తం అంతా ఈ వ్లాగ్లోనే ఉంటుంది. పిల్లల క్యారియర్ రెడీ చేయాలి, మొత్తం ప్రాసెస్ చాలా ఉంది, చాలా పనులు ఉన్నాయి ప్రస్తుతానికైతే. చాలామంది అయితే అనుకోవచ్చు నీకే కదా పనులు ఇంకా మాకు ఉండవు ఏంటి అనేసి అనుకోవచ్చు. కాదు కాదండి, చాలామందికి ఇంకా చేసే ఆడవాళ్ళు చేసే పనులన్నీ ఇంకా పొద్దున్నే చేసుకుంటారు మ్యాక్సిమం. కాకపోతే నేనే లేట్ ఏమో, మిగతా పనులు అయితే ఇంకా పిల్లలకి క్యారేజ్ పెట్టడం అనేసి మార్నింగ్ లేచి మిగతా పనులు కూడా చేసుకుంటూ ఉంటారు. సో నాకంటే ఎక్కువే చేస్తారనుకోండి. సో ప్రస్తుతానికైతే నేనైతే లేచి కొన్ని పనులు అయితే చేసుకుంటానన్నమాట. ప్రస్తుతానికైతే ఇంకా doorcurtains అయితే తీసేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ముందు నానబెట్టాలి కదా, లేకపోతే సర్ఫ్లో నానపోతే మా వదలవు. సో ఎప్పుడు కూడా doorcurtains మొత్తం నీట్గా చేసుకోవాలన్నమాట. లేకపోతే అవి నీట్గా లేకపోతే డో దోమలు అనేది విపరీతంగా పెరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇదేది వేరేలాగా అనుకోవద్దండి. అంటే ఇంట్లో పనులు చిన్న చిన్నగా చేసుకుంటూ వస్తున్నాను కదా, ఇంక ఇదొకటి పెండింగ్ అయితే ఉంది. ఇంకా ఫైనల్గా ఇల్లు వాష్ చేస్తే సరిపోద్ది అనమాట. మొత్తం ఇంకా ఇళ్ళ పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఈ రోజుతో. ఇంకా doorcurtains అయితే వాష్ చేస్తే అయిపోతుంది. ఇంకా ఆ గదిలో ఉన్నాయంటే ఇంకా ఆ గదిలో మా పిల్లలు అయితే లేవలేదు. వాళ్ళు లేచినాక చిన్న మంచం లోపలికి తీసేసి ఇంకా లోపలికి కూడా అటేపు గుమ్మంది ఒకటి, అలాగే కిటికీలది ఒకటి, అంటే ఒకటి అలా ఉన్నాయి అనమాట. ఇంకా మూడు కర్టెన్స్ అయితే ఉన్నవి ఆ గదిలో. ఇంకా వాళ్ళ లెగ్స్ అయితే అవి కూడా తీసుకుని వస్తాను వాళ్ళు లెగ్స్ అయినాక. లేకపోతే మంచంతో అయితే door అయితే ఓపెన్ ఓపెన్ అవ్వదు మధ్యలోది, అందుకనేసి వాళ్ళు లేచినాకైతే మిగతా తీసుకుని వస్తాను. ఈలోపు నేను పని చేసుకుంటుంటే మా పెద్ద బాబు అయితే లేచారనమాట. ఇంకా లేచి ఇంకా అట్లా బయట కూర్చున్నాడు క్యాప్ పెట్టేసుకొని, మంచి పడుతుంది కదా. పొద్దున్నే లెగ్స్ ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అసలు. ముందు ఆటకి వెళ్ళిపోతారంతే. సో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వాడికి అర్థమైపోయి ఉంటుంది. సో ఈ మధ్యన అయితే పొద్దున్నే లేస్తున్నారు పిల్లలిద్దరూ కూడా, సిక్స్ థర్టీకి అట్లా లేచిపోతున్నారు అనమాట. ఇదివరకు అయితే అస్సలు లేచేవాళ్ళు కాదు. ఇంకెక్కడ వచ్చేసి doorcurtains తడపడానికైతే ఇంక ఇక్కడ నీళ్ళు పడుతున్నాను. అంటే టబ్బ మొన్నే కొన్నానండి, మొత్తం ఏమో ఫస్ట్ది అయితే పగిలిపోయింది. ఎందుకంటే బట్టలు పెట్టేసి డాబా మీద పెట్టాను అనమాట. అది జారు కింద పడిపోయేసరికి కింద క్రాక్ ఇచ్చింది అంచున. ఇంకా అది కొంచెం కొంచెం పెద్దదై పెద్దదై ఇంకా అట్లా పెద్దది అయిపోయింది, పగిలిపోయింది అనమాట. చిరుక్కొని చిరుక్కుంటా అదో పెద్దది అయిపోద్ది అంటారు చూసారా, ఏదో సామెత ఉంది. సో అట్లా అయిపోయింది అనమాట ఆ టబ్బ. ఇంకా కొత్త టబ్బ తీసుకున్నాను, దుప్పట్లు కానీ బెడ్షీట్స్ కానీ ఏమన్నా తడుపుకుంటాకి ఈజీగా ఉంటుంది అనేసి ఇంకా పెద్ద టబ్ అయితే తీసుకున్నాను. ఇంకా అది నిండుతూ ఉంటుంది అనేసి ఇంకా పాలపేట అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీస్తున్నాను. ఎందుకంటే కూలింగ్ తగ్గిద్ది. కూలింగ్ తగ్గగానే ఇంకా పిల్లలకే పాలు సపరేట్, అలాగే టీకి సపరేట్ చేస్తాను. కూలింగ్ తగ్గినాక కూలింగ్ తగ్గినాకే పెట్టుకుంటాను, లేకపోతే కూలింగ్ ఉన్నది ఎక్కువగా యూజ్ చేయకూడదంట. కొంచెం తగ్గితే అప్పుడు కాసుకోవచ్చు పాలు. ఇక్కడ వచ్చి సర్ఫెక్సెల్ అయితే బాగా వదిలిద్దండి. సర్ఫెక్సెల్ అయితే యూజ్ చేస్తాను నేను, ప్రతి దానికి కూడా సర్ఫెక్సెల్ అయితే యూజ్ చేస్తాను. నైట్ తడిపితే అసలు మనకు బండకేసి బాధే పనే ఉండదు. సో అంతా నీట్గా వదులుతాయి అనమాట. మురుకు మురుకు సపరేట్ అయిపోద్ది మొత్తం అంతా ఈజీగా అయితే. సో ఇంక ఇప్పుడైతే సర్ఫ్ వేసేసి తడిపేద్దాము doorcurtains అయితే. నార్మల్ బట్టలు అయితే రాత్రే తడిపేసానండి, ఎప్పుడు నైటే తడుపుకుంటాను పడుకునేటప్పుడు. చాలామంది అయితే చిరిగిపోతాయిగా, అంటే దారాలు ఊడిపోతాయి అనేసి బాగా నానితే అనుకుంటారు. కాకపోతే ఏమీ అవ్వండి, నైట్ నానబెట్టుకుంటే చాలా ఈజీగా వదులుతాయి. మనకు శ్రమ లేకుండా, బండకేసి అంత శ్రమ లేకుండా, బాధ బాదడం అవసరం లేకుండా ఈజీగా అయితే వదిలిపోద్ది అనమాట. ఇంకా బండకేసి రెండు మూడు దెబ్బలు సరిపోద్ది, ఓ బాధన అవసరం. బాధితేనే క్లాత్ అనేది చిరగడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో అందుకని బండకేసి ఎక్కువ నేను యూజ్ చేయను, బండకేసి బాధను అనమాట. ఇంకా ఈ doorcurtains అయితే తడుపుదామనేసి పక్కన పెట్టే తడిపేసాను. తడిపేసి ఇంకా ఈ వాకలు అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా బయట వరకు అయితే తుడిచేస్తాను మెట్ల దాకా అయితే.
ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలు అయితే లేచారు. లేయంగానే ఇంకా చిన్నది ఇంకా మంచం లోపలికి తోచేసి వెనకమాల doorcurtains కూడా తీసుకుని వచ్చేసాను ఆ గదిలో. ఇంకా అట్టే గుమ్మంది ఒకటి, కిటికీలు రెండు అనమాట. ఇంక ఎప్పుడో అనమాట పాత, ఇంక అట్లా వాష్ చేసుకుంటూ వాష్ చేసుకుంటూ ఉంటే కొంచెం బాగున్నాయి, లేకపోతే పాడైపోయాయి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం doorcurtains తడిపేసాను కాబట్టి ఇంకా టెన్ టెన్ థర్టీకి అట్లా వాష్ చేస్తాను, అవి ఉతుకుతాను, లేకపోతే వదలం అనమాట. ఇక్కడ పాలు అయితే కూలింగ్ తగ్గినాయి అనేసి సెపరేట్ చేస్తాను టీకి కొద్దిగా. అలాగే పిల్లల స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా వాళ్ళకి సపరేట్గా తీసాను. ఇంకా అవి కాసేస్తాను అనమాట. ఇక్కడైతే ముందు టీ పెట్టుకోవాలండి. ముందు హాట్ వాటర్ అయితే కాసాను, కాగుతానే ఉన్నాయి. బయట పని తుడవడం, door curtains తో తడపడం, ఈ పని అంతా అయిపోయినా కాగుతానే ఉన్నాయి వేడి నీళ్ళు తాగడానికి. ఇంక ఇప్పుడు టీ పెట్టేశాను కాబట్టి ముందుగా అయితే వాటర్ తాగేస్తాను ఫస్ట్ అయితే. సో ఇంకా మా నా మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉంటుంది అనమాట, డైలీ ఇంక ఇదే పని. సో ఇంకా బయట ఎక్కువగా హెవీ పని చేద్దామంటే ఇంకా పిల్లల పని చేసుకోవాలి కదా, ఇంకా అవి వదిలేసేసి కొన్ని వదిలేసేసి ఇంకా పిల్లల పని చేసుకుంటాను. పెద్ద పిల్లలు వేసేసి ఇంకా పొద్దున్నే కార్లు పట్టుకున్నారు ఆడుకుంటానికి, ఇంకా టైం ఉంది కదా, ఒక హాఫ్ అన్ అవరు లేకపోతే వన్ అండ్ హాఫ్ అవరు ఆడుకుంటారు అనేసి ఇంకా వదిలేసాను. ఇక్కడైతే గోరువెచ్చగా వాటర్ అయితే తాగుతున్నాను, కొద్దిగా కూల్ వాటర్ వేసుకొని, అంటే మామూలు వాటరేనండి, కా కాసినవి కాదు, నార్మల్ వాటర్ అయితే వేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. ఇందులో కొంచెం సరిపడా వేడి తీసుకుని ఇంకా కూర్చొని అయితే తాగుతాను. ఈలోపు టీ కూడా కాగుతుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో లే పిల్లలు వేసారు, మా హస్బెండ్ ఇంకా లేవలేదు. సో టీ కాసి కాగినాకైతే లేపుతాననేసి ఇంకా అట్లాగే లేపలేదనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారు కూడా లేచి ఇంకా మేకను బయట కట్టేసి ఇంకా అంత లెక్క క్లీన్ చేస్తున్నారనమాట. ఇంకా అంత లెక్క బయట మెట్ల వరకు అయితే నేను తుడిచేసాను ఫైనల్గా. తుడిచేస్తే ఇంకా ఆవిడొచ్చి మేకన్నంత లెక్క క్లీన్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలు కూడా ఇంకా ఆడుకుంటున్నారు. నాన్న మంచు పడుతుంది లోపలికి రండి అనేసి ఇంకా చెప్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వినట్లేదు. మమ్మీ కాసేపు ఆడుకుంటాం మమ్మీ, బాగుంది మమ్మీ బయట అని అంటున్నారు ఇద్దరు. సరే నేను ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకోండి, తర్వాత బ్రష్ చేసి రెడీ అవ్వాలి, చాలా టైం పట్టేస్తుంది మీరు రెడీ అయ్యేపాటికి తినేపాటికి, తొందరగా కానివ్వండి అనేసి నేను చెప్తున్నాను. సరే మమ్మీ అనేసి చెప్తున్నారు. ఇంకా ఇక్కడ టీ కూడా కాగిపోయిందండి. ఇంకా టీ పోసి మా హస్బెండ్ని అయితే లేపాలి. సో ఇదండి వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలు రెడీ అయినాక మిగతా పనులన్నీ చేసుకున్నాక క్యారేజ్లోకి ఏం చేస్తున్నాను అనేది చూపించి, సో ఈరోజు హెల్తీ ఫుడ్డే చేయాలనుకుంటున్నాను, అదేంటనేది లాస్ట్ లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంక ప్రస్తుతానికి అయితే ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగేద్దాం అబ్బాయి. ఇంకా మా హస్బెండ్ లేచారు, లేచి ఫోన్కి ఏదో ఛార్జింగ్ పెట్టుకుంటున్నారనమాట. ఇంకా టీ తాగుదా కానీ రా అంటే ఇంకా వస్తున్నారనమాట. ఇంకా కూర్చొని టీ తాగేసినాకైతే ఇంకా రెడీ అయిపోయానండి. పిల్లల స్కూల్కి పంపించాలి కదా, సో ఇంకా వాళ్ళైతే ఇంకా స్కూల్కి రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళు రెడీగానే నేను కూడా కొంచెం రెడీ అయిపోయినా. వాళ్ళ టిఫిన్ తింటంగా ఉండగా బట్టలు కూడా ఉతికేసానండి. ఇంకా బట్టలు ఉతికాను కానీ doorcurtains అయితే ఉతకలేదు, ఉతుకుతాను. ముందు పిల్లల్ని రెడీ చేయాలి. పిల్లల్ని రెడీ చేసినాక అప్పుడు నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మా బట్టలు ఉతికి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అలా కూర్చున్నాను అనమాట. పిల్లలు వెళ్ళాకైతే ఇంకా వంట చేసుకున్నాక doorcurtains అయితే ఉతుక్కోవాలి. ఇంకా అది ఉందన్నమాట. పిల్లలు వెళ్ళాక నా పని అయితే ఇంకా అదనమాట. చాలా మట్టుకైతే కంప్లీట్ అయిపోయింది నా పని అయితే మార్నింగ్. సో వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇంకా పిల్లలు ఫైనల్గా పాలు తాగి ఇంకా వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు రెడీ చేపటికి అమ్మో అస్సలు హడావుడి హడావుడి అయితే అయిపోతుంది పొద్దున్నే. ఇంకా అందరి ఇంట్లో ఉండేదే కామన్గా. ఇంకా వెళ్తున్నారు పిల్లలైతే. సారి వింటారు కానీ ఒక్కోసారి మాట వినరండి, అందుకు కోపం వచ్చేస్తుంది. అందరి ఇంట్లో అంతేనేమో, పిల్లలు ఇసుకిస్తూనే ఉంటారు, కామన్ అది. ఇంకా కొంచెం కొంచెం అయితే చేంజ్ అవుతూ ఉన్నారు కదా, ఇంకా పెరుగుతూ ఉంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి తెలుస్తాయి కదా. సో ఫైనల్గా పిల్లలు అయితే వెళ్ళారండి. ముందు వంట ప్రిపరేషన్ చేసుకుంటూనే ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను కానీ తల అది ఇంకా దూకోవలేదు. తల అది దూకొని ఇంకా చక్కగా వంట చేసుకుంటాను. ఈరోజు నేను క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చేయాలనుకుంటున్నాను. హెల్తీ ఫుడ్డే కదా, చాలా రోజులు అయిపోయింది క్యారెట్ బీట్రూట్. బీట్రూట్ అయితే అస్సలు పడతండి, ఓన్లీ ఉత్తు బీట్రూట్ అయితే అస్సలు తినలేము, అలాగే తాగలేము జ్యూస్ అయితే. సో అందులో క్యారెట్ కాంబినేషన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్ని జత చేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు కామెంట్ చేయండి. సో హెల్తీ ఫుడ్ అనమాట. ఫస్ట్ అయితే ఇంకా డోరు అంటే బెడ్షీట్స్ అయితే తీయలేదు, మొత్తం అంతా చేశాను కానీ బెడ్షీట్ తీసేసి ఇల్లు తుడిచేసి వంట వంట చేసుకోవాలి. ఇక్కడైతే ప్రస్తుతానికి బెడ్షీట్ అని మడత పెట్టేసి ఇంకా ఇల్లు అయితే తుడిచేస్తే ఇంకా వంట స్టార్ట్ చేసుకుంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి అనమాట. ఫుల్ ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది వ్లాగు. కంప్లీట్ అయిపోయిందండి తొడవడం అనేసి. ఇంకా బయట వరకు అయితే తుడిచేసాను. మళ్ళీ ఇంకా పిల్లలు వెళ్ళారు కదా, ఇంకా కాగితాలు ఇంకా కొంచెం చిరాకు చిరాకు అవుతుంది తుడిచినా సరే. ఇంకా వాళ్ళు వెళ్ళాక మళ్ళీ క్లీన్ చేసుకొని ఇంక ఇక్కడ క్యారెట్ బీట్రూట్ అన్ ఫ్రై అన్నాను కదా, ఇంక ఇవన్నీ చెక్కేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కట్ చేయడానికి అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది, ఒక అరగంట పడుతుంది. ఇంకా అవి కూడా కట్ చేసుకుంటాను. ఇంకా అంట్లు తోమేసాను, అలాగే బట్టలు అయితే ఉతికేసాను. ఓన్లీ బ్యా doorcurtains మాత్రం ఉన్నాయండి, బట్టలు కూడా ఆరేసాను. ఈ కర్టెన్స్ నానాలి కాబట్టి ఇంకా అట్లా వదిలేసాను అనమాట. బట్టలు అయితే ఆరేసాను, అలాగే అంట్లు కూడా తోమేసాను. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి, నా మార్నింగ్ పని అయితే. ఇంకా వంట ఒకటి ఉంది, అలాగే doorcurtains ఒకటి ఉన్నాయి అనమాట. ఇది పొయ్యి మీద ఉడుకుతూ ఉండంగానే కర్టెన్స్ కూడా మధ్యలో ఇంకా ఉతికేస్తాను వెళ్ళి. ఇక్కడ రసానికి రెడీ చేస్తున్నాను, రసము క్యారెట్ బీట్రూట్ ఫ్రై అనమాట ఈ రోజు లంచ్లోకి. సో ఇవి కట్ చేసి ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా వేసానమాట. అవి మగ్గుతూ ఉన్నాయి, రసం అయితే పెట్టాను, కాగుతూ ఉంటుంది అనేసి. ఇంక ఈ లోపు అయితే doorcurtains ఉతకడానికి అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసాను. కరెక్ట్గా అయితే టెన్ థర్టీ దాటిందండి ఇవి నేను వాష్ చేసేటప్పటికి. ఫైనల్గా అయితే సబ్బు పెట్టేసి అప్లై చేస్తున్నాను. సబ్బు అయితే అప్లై చేసి ఇంకా పంటకేసి బాగా బాదాలి, లేకపోతే వదలు. మళ్ళీ ఎప్పుడు ఉతుకుతాను, మళ్ళీ మాసిపోయినప్పుడు ఉతుకుతాను. సో ఫాస్ట్గా అయితే ఇంకా ఉతికేసేసి జాడిచ్చేస్తాను. ఇది వీడియో ఇక్కడ నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ వీడియో ఇక్కడ నేను ఉతికే టైంలో మా పిల్లలు చూసారండి, తెగ నవ్వుకున్నారండి. ఎంత ఫాస్ట్గా పెట్టాం మమ్మేసి, అంత ఫాస్ట్గా ఉతుకుతున్నావు ఏంటి మమ్మీ అనేసి అడుగుతున్నారనమాట ఇద్దరు కూడా. నాన్న స్పీడ్ పెట్టినా నాన్న, మరి వీడియో లెంత్ అయిపోతుంది స్పీడ్ పెట్టకపోతే, అందుకనేసి ఇక్కడ మాత్రం స్పీడ్ పెట్టాను నేను అనేసి అంటున్నాను. ఆ ఉతకడం చూసి తెగ నవ్వుకున్నారు మా పిల్లలు అయితే. వాళ్ళతో పాటు నేను కూడా ఇంకా ఉన్నాయండి, ఇంకా రెండు మూడు ఉతికాను, మిగతా కూడా ఉతికేసినాకైతే జాడిచ్చేస్తాను. ఇంకా మొత్తం అన్నీ ఉతికేసాను కాబట్టి ఇంకా టబ్బు బకెట్ పెట్టేసుకుని మొత్తం వాష్ చేసి కంఫర్ట్లో కూడా పెట్టేస్తానండి. ఒక పది నిమిషాలు కంఫర్ట్లో పెట్టేసి ఉన్న కంఫర్ట్లో పెట్టేస్తాను. doorcurtains కదా, కంఫర్ట్ నీళ్ళు ఎలాగో ఉన్నాయి నార్మల్ బట్టలు ఉతికినప్పుడు, ఇంకా అందులో పెట్టేసి ఆ తర్వాత ఆరేస్తాను అనమాట. కర్టెన్స్ అయితే ఇంకా జాడిచ్చేసి తీగ మీద వేసాను అనమాట. ఇప్పుడైతే కంఫర్ట్ నీళ్ళు టబ్బలో పెట్టాను, ఇంకా అవి కంఫర్ట్లో పెట్టేద్దాం ఒక పది పదిహేను నిమిషాల పాటు, ఇంకా అట్లా వదిలేద్దాము. ఈ లోపు అయితే రసం మరుగుతూ ఉంటుంది కదా, ఇంకా వాటి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఫ్రై కూడా అయిపోవచ్చిందండి. ఇంకా అవన్నీ స్టవ్ అన్నీ ఆఫ్ చేసి తాలింపు పెట్టేశాను. పది నిమిషాలు ఇంకా అట్లాగా అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ పిల్లల క్యారియర్ కూడా చల్లారి పెట్టేస్తున్నాను. ఈ తర్వాత అయితే ఇంకా కంఫర్ట్లో నుంచి తీసేసి ఒక పావుగంట తర్వాత తీగ మీద వేసాను, నీళ్ళన్నీ కారిపోయినాయి. ఇప్పుడైతే పైకి వెళ్ళి అయితే ఆరేసేద్దామండి. సో ఇంకా వ్లాగ్ అయితే ఇంకా లాస్ట్కి వచ్చేసింది. ఇంకా మొత్తం పన్నెండు గంటల వరకు అయితే ఒకటే బిజీ బిజీ పనులు అయితే అయిపోయినాయి. మొత్తం కర్టెన్స్ అన్నీ ఉతికేసానండి. ఇంకా ఇంట్లో పని కూడా మ్యాక్సిమం ఇంటి పని కూడా కంప్లీట్ అయిపోయింది. మొన్నే పైన కూడా డాబా పైన కూడా మొత్తం తుడిచేసాను, క్లీన్ చేశానమాట. ఇంకా అప్పుడైతే చూపించలేదు మీకైతే. సో ఫైనల్గా ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి. మొత్తం కర్టెన్స్ పని, ఇంట్లో పని, వంట పని, పిల్లల పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. కాస్త రిలాక్స్ అవుతాను, క్యారేజ్ ఇవ్వాలండి మెయిన్, క్యారేజ్ ఇచ్చేసి కాస్త రిలాక్స్ అవ్వాలి తర్వాత. సో హడావుడ హడావుడి అయితే పని అయిపోయింది. సో ఇంకా పని నాకైతే పదకొ పావు తక్కువ పన్నెండింటికి అయితే కర్టెన్స్ అయితే ఆరేసానండి. ఇంకా పిల్లలకి క్యారేజ్ చల్లారి పెట్టాను కదా, క్యారేజ్ పెట్టేస్తే ఇంకా అయిపోద్ది టైం అయితే. సో టైం అయితే పన్నెండు అయిపోయిందండి. ఇంకా వీడియో ఇదండి, ఎట్లా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మార్నింగ్ రొటీన్ అనమాట. సో ఇదండి వీడియో వచ్చేసి. Thank you, bye.